తెలంగాణలో జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఇందుకు సంబంధించి కూడా తెలంగాణ మంత్రులు అయితే కొన్ని ప్రకటనలు చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క కూడా కార్యకర్తలను అయితే అప్రమత్తం చేస్తారు. అందరూ సిద్ధంగా ఉండాలని, స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలోనే రాబోతున్నాయని చెప్పేసి కూడా ఒక సభలో పాల్గొంటూ మంత్రి సీతక్క కూడా మాట్లాడారు. తాజాగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా క్లారిటీ ఇచ్చారు. జూన్ నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ కూడా వస్తుందని చెప్పేసి కూడా ఆయన ప్రకటించడం జరిగింది. ఏ తేదీలో ఎన్నికలు నిర్వహించాలనేది కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా శ్రీనివాసరెడ్డి చెప్పారు. మనం చూసుకోవచ్చు, సోమవారం రోజు అయితే తెలంగాణ మంత్రివర్గ భేటీ ఉంది. ఈ భేటీలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరపాలని చెప్పేసి కూడా చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. అయితే ఈలోగానే రైతు భరోసా నిధులు కూడా విడుదల చేస్తామని చెప్పేసి కూడా ఆయన ప్రకటించారు. రాబోయే వారం రోజుల్లోగానే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులు కూడా జమ చేస్తామని చెప్పేసి కూడా ఆయన ప్రకటించారు. మనకు టైం లేదంటే కాంగ్రెస్ కార్యకర్తలతో వాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతూ మనకు టైం లేదు, కేవలం పదిహేను రోజులే ఉంది, ఆలోగా మనం సంసిద్ధం కావాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఉద్దేశించి అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. అంతేకాకుండా మనం చూసుకోవచ్చు, గత కొద్ది రోజులుగా త్వరలో అంటే వచ్చే నెలలో వచ్చే నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి కూడా గత సంవత్సరం నుంచి కూడా ఒక ఊహాగానాలు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసి జూలైలో ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. అయితే మనం సాధారణంగా చూసినట్లయితే ముందుగా పంచాయతీ అంటే సర్పంచ్ ఎలక్షన్స్ అయితే జరుగుతాయి, ఆ తర్వాత జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ జరుగుతాయి. కానీ ఈసారి ముందుగా ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్ నిర్వహించి ఆ తర్వాత సర్పంచ్ ఎలక్షన్ నిర్వహించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలు అనేటివి పార్టీల రహితంగా జరుగుతాయి. ఎందుకంటే వాళ్ళ గుర్తులు ఇండిపెండెంట్ అంటే ఇండిపెండెంట్ గుర్తులు ఇస్తారనమాట, పార్టీ గుర్తులు ఉండవు సర్పంచ్గా పోటీ చేసేవారికి. కానీ ఈ ఎంపీటీసీ జడ్పీటీసీలో పోటీ చేయాలనుకుంటే వారికి పార్టీ గుర్తులు అలర్ట్ చేస్తారు. ఈ నేపథ్యంలోనే ముందుగా ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించి దాన్ని బట్టి ఫలితాన్ని బట్టి ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచనలు ఉంది. అందుకు తగ్గట్లుగానే ఇప్పటికే ఆ కొత్త రేషన్ కార్డు కూడా చాలా లక్షల్లో అయితే కొత్త రేషన్ కార్డులకు అనుమతి ఇచ్చింది. చాలా వరకు రేషన్ కార్డులు వచ్చాయి. రేషన్ కార్డు సంబంధించి కూడా వాళ్ళందరూ కూడా లబ్ధిదారులు రేషన్ బియ్యం కూడా తీసుకున్నారు. మూడు నెలలకు సంబంధించి రేషన్ బియ్యం తీసుకున్నారు. ఇక రైతు భరోసాకు సంబంధించి కూడా నిధులు విడుదల చేసినట్లయితే రైతులు కాంగ్రెస్ పట్ల కొంచెం సానుకూల భావన వస్తుందని, ఈలోగానే ఎన్నికలు నిర్వహిస్తే కాంగ్రెస్కి అనుకూల ఫలితాలు ఉంటాయని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జూన్ నెలాఖరు కల్లా షెడ్యూల్ ఇచ్చి జూలైలో ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది.